ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపారేఖల చాటున మనందరినీ ఎంతగానో కాచి కాపాడి ఆగస్ట్ నెల ఐదో తారీఖున మనం ప్రవేశపెట్టినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, రాజులకు రాజా, ప్రభులకు ప్రభ, మహోన్నతుడా, మీకు వందనాలు తండ్రి. అయ్యా, ఆకాశం నీ సింహాసనము, భూమిని పాద పీఠమైందు ప్రభ, నీ పాదాల చెంత చేరి ఉన్నాము. అయ్యా, సింహాసనాసీనుడైన గొప్ప దేవానికి వందనాలు తండ్రి. తేజోమయడానికి వందనాలు, స్తుతులకు పాత్రుడానికి స్తోత్రాలు తండ్రి. గడిచిన కాలమంతా జ్ఞాపకం చేసుకుని మరొక నూతన దినంలో ప్రవేశపెట్టి ఉన్నారు. ఈ ఉదయకాల సమయంలో మీ యొక్క కృపా వాగ్దానం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, నేను నా తండ్రి ఆజ్ఞను గైకొని ఆయన ప్రేమ యందు నిలిచి ఉన్న ప్రకారము మీరును నా ఆజ్ఞలు గైకొని ఎడల నా ప్రేమ యందు నిలిచియుందురు. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము పదో వచనం. ఇక్కడ యోహాను సువార్త ద్వారా మన యేసయ్య ఈ మాట మనకి తెలియజేస్తున్నారు. నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమ యందు నిలిచి ఉన్న ప్రకారము మీరును నా ఆజ్ఞలు గైకొని ఎడల నా ప్రేమ యందు నిలిచి ఉందురు. ఎలా అయితే తండ్రి తండ్రి ఆజ్ఞలను మన తండ్రి ఏ విధంగా అయితే గైకొని ఉన్నారో ఆ విధంగా మనము కూడా తండ్రి ఆజ్ఞలను గైకునే వారిగా, ఆయన యందు నిలిచి ఉండేవారిగా మనం ఉండాలనేసి దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతాను. నేను నా తండ్రి ఆజ్ఞలను ఏ విధంగా అయితే గైకొన్నానో మీరు కూడా మీ తండ్రి ఆజ్ఞలను గైకొని ఎడల మీ యందు నేను నిలిచి ఉంటాను అనేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఆయన ఆజ్ఞలను మనం గైకునేవారిగా, ఆయన ప్రేమ యందు మనం నిలిచి ఉండేవారిగా మనం ఉండాలంట. మీ యందు నా సంతోషం ఉండవలెననియు మీ సంతోషము పరిపూర్ణము కావాలననియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. మనము మన యొక్క సంతోషము పరిపూర్ణం అవ్వాలని, మనం సంతోషంగా ఉండాలని ఈ మాటలు తెలియజేస్తున్నారంట. మనం ఎప్పుడైతే మన తండ్రి ఆజ్ఞను గైకుంటామో, ఆయన ప్రేమ యందు ఎప్పుడైతే నిలిచి ఉంటామో, మన సంతోషము మన ఆనందము మనకి ఏ విధంగా ఉంటుందంటే పరిపూర్ణంగా దేవుడు అది కలగజేస్తారంట. కాబట్టి అంటే సంతోషం అంటే ఆనందం మనకు కావాలంటే ఆయన ఆజ్ఞలు గైకునేవారిగా, ఆయన ప్రేమ యందు నిలిచి ఉండేవారిగా మనం ఉండాలి. దేవుడు ఎన్నో మాటలు తెలియజేస్తున్నారు. నా మాట యందు నిలిచి ఉండండి, నా ప్రేమ యందు నిలిచి ఉండండి, నా ఆజ్ఞలను గైకొనండి, నేను చెప్పు విధులను ఏమాత్రం త్రోసివేయకండి, వాటిని పాటించండి, నిత్యరాజ్యాన్ని స్వతంత్రించుకోండి అని దేవుడు ఎంతగానో హెచ్చరిస్తున్నప్పటికీ ఆయన ఆజ్ఞలు పట్టించుకునే వారిగా ఏమాత్రము ఉండం. మనం ఆ ఆజ్ఞలు ఎప్పుడైతే మనం పాటిస్తూ ఉంటామో ఆయన ప్రేమ యందు మనము నిలిచి ఉండగలుగుతాం. కాబట్టి ఉదయకాల సమయంలో దేవునితో నాతో మనందరితో మాట్లాడుతున్నారు. ఆయన ప్రేమ యందు నువ్వు నిలిచి ఉండాలంటే, నీ సంతోషము పరిపూర్ణం అవ్వాలంటే, నీ ఆనందం పరిపూర్ణం అవ్వాలంటే దేవుని ఆజ్ఞలను గైకునే వారిగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. కాబట్టి వాగ్దాన్ని బట్టి ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థన చేయాలని కోరుకుంటే పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించి మన అందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన ఉన్నతమైన మహిమగల నామానికి మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభు. ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనాలు. నేను నా తండ్రి ఆజ్ఞను గైకొని ఆయన ప్రేమ యందు నిలిచి ఉన్న ప్రకారం మీరును నా ఆజ్ఞలను గైకొనిన ఎడల నా ప్రేమ యందు నిలిచి ఉందురు అనేసి ఎంతగానో సెలవిచ్చారు ప్రభా తండ్రి. నీ ప్రేమ యందు మేము అందరం నిలిచి ఉండడానికి కృప చూపించమని, వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ వినికిడిలో దీవించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాతో ఆరోపించుకోమని సత్పరిశుద్ధ నామంలో అడిగి పొందుకుని నామ తండ్రి, ఆమేన్. ప్రైజ్లా.